Hello friends, welcome back to my channel. ఈరోజు అయితే ఒక కొత్త రెసిపీతోనైతే మీ ముందుకు వచ్చాను ఫ్రెండ్స్. ఈరోజు ఒకటేసారి 10 రుమాల్ రోటీలు ఎలా చేసుకోవచ్చు, అలాగే ఆలు సాగు కూడా చేయబోతున్నాను. ఆలుగడ్డ కర్రీ అనొచ్చు, లేకపోతే ఆలు సాగు కూడా అనొచ్చు అండి. సో ఎలా చేయాలనేది ఈరోజు వీడియోనండి. ఒకేసారి 10 రుమాల్ రోటీ కూడా ఎలా ప్రిపేర్ చేసుకోవచ్చు మనము అనేది నేను ఈజీగా మీకు చూపిస్తున్నాను. సో మళ్ళీ లేట్ చేయొద్దు, మరి వీడియోలోకి వెళ్ళిపోదాం రండి. ఇక్కడ ఫస్ట్ అయితే నేను ఆలుగడ్డలు అనేది ఉడకబెట్టి పెట్టుకుంటాను ఫ్రెండ్స్ సైడ్కు. ఇప్పుడు నెక్స్ట్ మనం ఒక బౌల్ తీసుకున్నాను నేను. బౌల్లోకి మైదా పిండి జల్లెడబట్టి తీసుకున్నానండి. ఒక చిన్న బౌల్ తీసుకున్నాను మైదా పిండి. సో మైదా పిండిని కొద్దిగా సాల్ట్ వేసుకోవాలండి. అది కొద్దిగా మీ స్కిప్ అయింది వీడియో అనేది. సాల్ట్ వేసుకొని దీన్ని నీళ్ళు లేకుండా మనం పాలతోనే కలుపుకోవాలండి. పిండిని పాలతో కలుపుకుంటే రుమాల్ రొట్టె అనేది టేస్ట్గా వస్తుంది. సో కాబట్టి మీరు కొద్దిగా సాల్ట్ మళ్ళీ అలాగే పాలతోనే పిండిని అనేది కలుపుకోవాలి. కొన్ని కొన్ని పాలు వేసుకొని కలుపుకుంటూ ఉండాలి. ఎంత మనం నీట్గా కలుపుకుంటే అంత బాగా రుమాల్ రొట్టె అనేది వస్తాయండి. మీరు దీనికి అవసరం అవసరం చేయొద్దు, నీట్గా కలుపుకోవాలి. సో చూసారు కదా, అంత మెత్తగా లేదు, అంత గట్టిగా లేదు, ఓ మధ్యలో ఉండాలి మనకు పిండి అనేది ఇలా. ఇప్పుడు నేను దీన్ని ఒక హాఫ్ అన్ అవర్ అనేది సైడ్కి పెడతానండి. కొద్దిగా ఆయిల్ అనేది అప్లై చేస్తాను, ఎందుకంటే పిండి గట్టిగా ఇట్లా బిరుసుగా కావద్దు అనేసి కొద్దిగా ఆయిల్ అనేది అప్లై చేస్తాను దీనికి. అప్లై చేసి ఇప్పుడు మనము ఇది సైడ్కి పెట్టుకొని మనము ఇప్పుడు ఆలు సాగు ఆలు కర్రీ అనేది చేసుకుంటాం. ఇప్పుడు ఆలు కర్రీ అయిన తర్వాత మనము ఈ రుమాల్ రొట్టె అనేది ప్రిపేర్ చేసుకుందాము. సో దీనికి మూత పెట్టేసి ఒక హాఫ్ అన్ అవర్ అయితే సైడ్కి పెట్టుకుంటాను. సో ఇక్కడ నేను ఒక కడాయి అనేది పెట్టుకున్నాను. 2 టేబుల్ స్పూన్ అంత ఆయిల్ అనేది వేసుకున్నాను కడాయి లోపలికి. ఆయిల్ హీట్ అయిన తర్వాత కొద్దిగా మనము పోపు దినుసులు అనేది వేసుకోవాలి. ఈజీగానండి, నేను ఎక్కువగా మసాలా అనేది ఏం యూజ్ చేయట్లేదు, సింపుల్గా చేస్తున్నాను, టేస్ట్గా కూడా ఉంటుంది. సో ఇప్పుడు నూనె వేడయిన తర్వాత మనం ఆవాలు జీలకర్ర అనేది వేసుకుంటున్నాను ఇప్పుడు. సో ఆవాలు జీలకర్ర కూడా వేగిన తర్వాత మనము నేను పొడుగ్గా కట్ చేసుకుని పెట్టుకున్న ఆనియన్స్ అయితే వేసుకుంటాను. దీన్ని కొద్దిగా డిఫరెంట్గా ఉంటుందని చిన్న కట్ చేసుకోవద్దు, కొద్దిగా ఇలానే కట్ చేసుకోవాలి. పొడుగ్గా కట్ చేసుకుంటే ఆలు సాగు అనేది కొద్దిగా డిఫరెంట్గా టేస్ట్గా ఉంటుంది. సో చూడ్డానికి కూడా బాగుంటుంది. సో ఇవి కొద్దిగా వేగిన తర్వాత ఇప్పుడు నేను కొద్దిగా కరివేపాకు అనేది వేసుకుంటున్నాను. సో రుమాల్ రొట్టికి ఆలు సాగు అనేది చాలా టేస్ట్గా ఉంటుందండి, చాలా కాంబినేషన్ అయితే సెట్ అవుతుంది. సో ఇప్పుడు నేను ఒక కొద్దిగా కరివేపాకు అనేది వేసుకున్నాను, మీరు ఫ్రెష్గా ఉంటే కూడా వేసుకోవచ్చండి.
సో సింపుల్గా చేసుకోవచ్చండి. మనకు రుమాల్ రొట్టికి ఎక్కువ టైం అయితే తీసుకోదు. ఒకేసారి 10 అయితేవి, రాని వాళ్ళు అయితే కొద్దిగా 5 5 అయితే చేసుకోవచ్చండి. ఇప్పుడు కొద్దిగా ఆనియన్స్ అయితే వేగిన తర్వాత ఇప్పుడు టమాటో అనేది వేసుకుంటున్నాను. ఒక్క టమాటో అనేది కట్ చేసుకున్నాను, కొద్దిగా మీడియం సైజ్ టమాటోని. ఇప్పుడు దాన్ని కూడా వేసుకుంటున్నాను చూడండి. ఇవి కూడా కొద్దిగా మనం ఫ్రై చేసుకోవాలి. టమాటో కొద్దిగా తొందరగా సాఫ్ట్ కావాలంటే కొద్దిగా సాల్ట్ అనేది మనము వెంటనే వేసుకోవాలండి. ఇప్పుడు నేను కొద్దిగా సాల్ట్ అనేది వేసుకుంటాను. కొద్దిగా మళ్ళీ ఒకసారి బాగా కలుపుకోవాలండి ఇది. తప్పకుండా మీరు కూడా ట్రై చేయండి ఫ్రెండ్స్ ఇలా. ఇప్పుడు నెక్స్ట్ మనం చిల్లీ పౌడర్ వేసుకుంటున్నాను, కారం పొడి అనేది వేసుకుంటున్నాను. మేము కొద్దిగా కారం అనేది ఎక్కువ తింటాం కదా, కొద్దిగా ఎక్కువనే వేసుకుంటున్నాను. ఇప్పుడు మళ్ళీ తర్వాత నేను లాస్ట్లో కూడా వేసుకుంటానండి, తక్కువ అనిపిస్తే. కొద్దిగా పసుపు కూడా వేసుకున్నాను, కొద్దిగా గరం మసాలా అనేది వేసుకున్నాను అంతే. కొద్దిగా వేసుకున్నాను చూడండి అంతే. దీన్ని ఒకసారి మళ్ళీ ఒకసారి మనం బాగా కలుపుకుందాము. సో దయచేసి ఎవరైతే చూస్తున్నారో ఫ్రెండ్స్ మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసి వీడియోకి ఒక లైక్ చేయండి ఫ్రెండ్స్. సో దీనికి ఇప్పుడు నెక్స్ట్ మనం ఆలుగడ్డ ఉడకబెట్టుకొని నేను ఆల్రెడీ కట్ చేసుకున్నాను. కట్ చేసుకోలేదండి, చేయితోనే స్మాష్ చేసుకున్నాను నేను. ఇలా ఆలుగడ్డని చేయితో చేసుకుంటే చాలా టేస్ట్గా ఉంటుందండి, మనము కట్ చేసుకోవద్దు. సో మా అమ్మ ఇలానే చేస్తుంది, ఆలుగడ్డ అయితే చేయితోనే స్మాష్ చేస్తుంది, చాలా టేస్ట్గా అవుతుంది ఆలు కర్రీ అనేది. సో నేను ఇక్కడ చేయితోనే స్మాష్ చేసుకున్నాను ఆలుగడ్డ. సో దీన్ని కూడా ఒకసారి బాగా కలుపుకొని మనము దీనికి తగినన్ని వాటర్ అనేది వేసుకోవాలండి. మీకు కొద్దిగా గ్రేవీ కావాలనుకుంటే కొద్దిగా నీళ్ళు అనేది ఎక్కువగా యాడ్ చేసుకోండి, లేకపోతే లేదంటే మీరు కొద్దిగా కొన్ని నీళ్ళు వేసుకొని చేసుకోవచ్చండి. ఇక్కడ కొద్దిగా నేను గ్రేవీ కావాలనుకున్నాను, కొద్దిగా ఎక్కువ నీళ్ళు అయితేనే పోసుకుంటున్నాను. సో మళ్ళీ కొన్ని నీళ్ళు అయితే యాడ్ చేసుకున్నాను. సో కారం తక్కువ అనిపించింది, మళ్ళీ ఒకసారి కారం అయితే వేసుకున్నాను. మళ్ళీ ఒకసారి బాగా కలుపుకోవాలండి దీన్ని. దీనికి ఎక్కువగా మసాలా దినుసులు ఏం లేకుంటాయండి, ఈజీగా సింపుల్గా చేసుకోవచ్చు. కొద్దిగా సాల్ట్ తక్కువ అనిపించింది ఫ్రెండ్స్, మళ్ళీ ఒకసారి సాల్ట్ అనేది వేసుకున్నాను. సో బాగా మిక్స్ చేసుకుంటున్నాను మళ్ళీ ఒకసారి. ఇప్పుడు ఒక్క 2-3 నిమిషాలు మూత పెట్టి పెడతామండి. చూసారా కలర్ఫుల్గా కనిపిస్తుంది. మళ్ళీ ఒకసారి కలుపుకుందామండి. ఇప్పుడు మనము దీనికి కొద్దిగా కొత్తిమీర అనేది నేను కడుక్కొని కొత్తిమీర వేసుకుంటున్నాను చూడండి. కొత్తిమీర వేసుకొని మళ్ళీ ఒకసారి కలుపుకొని మూత పెట్టేసుకోవాలండి ఒక 5 నిమిషాల పాటు అంతే.
ఎంత తిక్కు వచ్చింది చూడండి ఆలు సాగు అనేది, సూపర్ టేస్ట్గా ఉంటుంది. మీరు కూడా తప్పకుండా ఇలా ట్రై చేసి చూడండి ఒకసారి. సో ఇప్పుడు నేను ఒక 5 నిమిషాల పాటు మూత పెట్టేసి వదిలేసాను చూడండి. ఆలు ఆల్మోస్ట్ అయిపోయింది మనకు. ఇప్పుడు గ్యాస్ అయితే ఆఫ్ చేసుకుంటాను నేను. చూసారు ఎంత బాగా వచ్చిందో, బాగా ఉడుకుతుంది కదా. సో మనకు ఆలు కర్రీ అయితే కంప్లీట్గా అయిపోయింది. గ్యాస్ ఆఫ్ చేసి పెట్టుకుంటాను. ఇప్పుడు నెక్స్ట్ మనము రుమాల్ రోటీకి వెళ్ళిపోదామండి. చూసారు కదా, ఇక పిండి అయితే మళ్ళీ ఒకసారి బాగా ఇలా పిసుకోవాలండి. బండ మీద అయితే చేస్తున్నాను నేను. సో పిండి ఎంత మనం నీట్గా కలుపుకుంటాం చూడండి, అంత బాగా వస్తాయి. దీనికి నెయ్యి అనేది తీసుకున్నానండి. నెయ్యి తీసుకున్న వల్ల కొద్దిగా టేస్ట్ అనేది బాగా వస్తాయి రుమాల్ రోటీ. సో కొద్దిగా నెయ్యి అప్లై చేసి మళ్ళీ ఒకసారి బాగా కలుపుకుంటాను పిండిని. మనకు పూరి సైజు కాకుండా చపాతీ సైజు కాకుండా మధ్యలో పిండి అనేది తీసుకోవాలండి. పూరికి లేకుండా చపాతీకి కూడా కాకుండా. సో నేను ఇంత అయితే బౌల్లాగా చేసుకొని పెట్టుకుంటున్నాను. సో మీకు ఫస్ట్ స్టార్టింగ్ అయితే కొన్ని 5 5 అయితే చేసుకోండి. నేను ఇక్కడ 10 చేసుకున్నాను చూడండి. సో ఇప్పుడు నేను పూరి సైజుకు దీన్ని చేసుకుంటానండి. పూరి సైజుకు మనం చేసుకోవాలి వీటిని 10 ఇలా చేసుకొని మనము సైడ్కి పెట్టుకోవాలండి. పూరి సైజులో చేసుకొని మీకు కొన్ని మందికి పర్ఫెక్ట్గా అలవాటు ఉన్న వాళ్ళైతే పెద్ద సైజులో అయితే చేసుకుంటారు. సో నేనైతే ఇక్కడ కొన్ని చిన్న చిన్నవి అయితేనే తీసుకున్నాను. మీకు కావాలంటే మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కూడా కొద్దిగా పెద్ద సైజు కూడా తీసుకొని ఎలా చేసుకోవాలనేది కూడా చూపిస్తాను. సో ఇవన్నీ మొత్తం 10 పూరీలు చేసి పెట్టుకున్న తర్వాత మళ్ళీ నేను వీడియో కంటిన్యూ చేస్తానండి. సో చూసారు, ఇక్కడ నేను 10 పూరీల సైజ్ చేసుకొని పెట్టుకున్నాను ఇక్కడ సపరేట్గా. ఇప్పుడు చూడండి, మీరు వీడియో అనేది స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి, మీకు అర్థమవుతుంది. సో ఒక ఫస్ట్ పూరి సైజ్ చపాతీ అయితే తీసుకున్నాను. దానికి మొత్తానికి అయితే నేను నెయ్యి అయితే అప్లై చేసుకున్నాను. సో నెయ్యి అప్లై చేసుకోవాలండి బాగా, ఎందుకంటే మనము పెనం మీద వేసుకున్నప్పుడు ఒకటొకటి అతుక్కుండా ఉండాలి. మనకు ఒకటొకటి పరోటా అనేది సపరేట్గా అవ్వాలంటే మనం నెయ్యి అనేది అప్లై చేసుకోవాలి బాగా నిండుగా. నేను ఎలా పెడుతున్నాను మీరు కూడా అలానే పెట్టండి. సో నెక్స్ట్ అయిన తర్వాత మళ్ళీ దాన్ని కూడా నెయ్యి అనేది అప్లై చేయాలి ఇలా. ఇప్పుడు మళ్ళీ నెక్స్ట్ పెట్టుకుంటారు కదా, మళ్ళీ దానికి కూడా నెయ్యి అనేది అప్లై చేసుకోవాలి. ఒకటొకటి పెట్టుకున్నప్పుడల్లా నెయ్యి అనేది అప్లై చేసుకోవాలి. మనకి ఈజీగా సపరేట్ అవుతాయండి ఒక్కొక్క పరోటా అనేది. చూసారా, ఇలా ఒకటి ఒకటి పెట్టుకోవాలి మొత్తం 10. మీరు ఫస్ట్ టైం చేస్తున్నారంటే కొద్దిగా 5 5 చేసుకోండి, ఈజీగా అవుతుంది. కొద్దిగా పర్ఫెక్ట్ అయిన తర్వాత మీరు ఒకేసారి 10 పరోటా కూడా చేసుకోవచ్చండి. మనకు టైం కూడా సేవ్ అవుతుంది తొందరగా ఉన్నప్పుడు. సో చాలా స్మూత్గా వస్తాయండి ఇలా పరోటాలు.
చూసారు కదా నేను ఎలా పెట్టుకుంటున్నానో, ఒకటి మీద ఒకటి నెయ్యి అప్లై చేసుకుంటూ మీరు కూడా అలానే పెట్టుకుంటారండి. ఇప్పుడు మొత్తానికైతే నేను అన్ని 10 పూరి సైజ్ చపాతీ అయితే ఒకటి మీద ఒకటి అయితే పెట్టుకొని ఇప్పుడు మనము చపాతీలా దాన్ని చేసుకోవాలండి. ఇప్పుడు కొద్దిగా పొడిపిండి అనేది వేసుకొని నీట్గా మెల్లగా చపాతీలా మనం రోల్ చేసుకుంటూ రావాలి. మెల్లగా చేయాలండి, ఎక్కువగా ప్రెషర్ వేస్తే అవి అతుక్కుపోతాయి. కాబట్టి నీట్గా మనం మెల్లగా చపాతీలా చేసుకుంటూ రావాలి. ఇలా కొద్దిగా పిండి ఎక్కువగా తీసుకుంటే కొద్దిగా పెద్ద సైజు వస్తాయండి. నేను కొద్ది కొద్దిగా తీసుకున్నాను కాబట్టి చిన్న రుమాల్ రోటీ అయితే మనకు వస్తాయి. సో పల్చగా అయితే పల్చగా వస్తాయండి ఇలా చేసుకున్నాను నేనైతే. ఎందుకంటే వాయిస్ ఓవరు నేను మళ్ళీ ఇస్తున్నాను కాబట్టి నాకు చూసాను కదా, అందుకే చెప్తున్నాను. పరోటా అయితే చాలా పల్చగా ఆకుల్లా వచ్చాయండి పరోటా. చూసారా, ఇప్పుడైతే నేను దీనికి మొత్తం ఆల్మోస్ట్ అయితే కంప్లీట్ అయిపోయిందండి మనకి. ఇప్పుడు దీనికి మనము రెండు సైడ్లో కొద్దిగా నెయ్యి అనేది అప్లై చేసుకోవాలి. ఇలా నెయ్యి అప్లై చేసుకొని ఇక్కడ సైడ్కి మనం పెనం కూడా వేడి చేసుకోవాలండి. దీనికి కూడా మనం కొద్దిగా నెయ్యి అనేది అప్లై చేసుకోవాలి. ఇప్పుడు నేను రుమాల్ రోటీ వేసుకుంటున్నాను చూడండి పెనం మీద. కొద్దిగా ఫస్ట్ అయితే స్పీడ్గా పెట్టండి గ్యాస్ అనేది, తర్వాత మీడియం పెట్టుకోవాలి. సో దీనికి కూడా మళ్ళీ నేను నెయ్యి అనేది అప్లై చేసుకుంటున్నాను చూడండి. ఇప్పుడు తిప్పి వేసుకోవాలి కొద్దిగా నిదానంగా, దీనికి ఓపిక కావాలండి ఈ రుమాలి రోటి చేయాలంటే కొద్దిగా. సో ఇప్పుడు నేను తిప్పి వేసుకుంటున్నాను చూడండి. సపరేట్గా అవుతాయండి కొద్దిగా మనకు అవి కాలిన అంటే చూడండి. ఇలా మనం చేయితోని కొద్దిగా మెల్లగా చేసుకుంటూ చేయాలండి, లేకపోతే మనము కొద్దిగా తొందర చేస్తే చేయి కూడా కాలుతాయి. కాబట్టి నిదానంగా ఓపికతో చేసుకోవాలి. ఇక్కడ చూడండి మనకు ఒక రుమాల్ రోటి అయితే సపరేట్గా వచ్చింది. సో ఒక రుమాల్ రోటి వచ్చింది. దీనికి నెక్స్ట్ మళ్ళీ నెయ్యి అనేది అప్లై చేసుకోవాలి. మళ్ళీ ఇక్కడ తిప్పి వేసుకున్నప్పుడు మళ్ళీ ఒక మనకు రుమాల్ రోటి అనేది సపరేట్ అయ్యింది చూడండి. చూసారా ఎంత నీట్గా సపరేట్ అయిందో. సో మళ్ళీ మనం ఇక్కడ నెయ్యి అప్లై చేసుకోవాలండి. మళ్ళీ ఇక్కడ నెయ్యి అప్లై చేసుకొని మళ్ళీ తిప్పి వేసుకుంటే మళ్ళీ ఒక మనకు రుమాల్ రొట్టి సపరేట్గా వస్తుందండి. చూసారు ఇక్కడ మళ్ళీ ఒక రుమాల్ రొట్టి అనేది చూడండి. ఈ విధంగా మనం ఒకేసారి 10 రుమాల్ రొట్టి అయితే ప్రిపేర్ చేసుకోవచ్చండి. రెండే మనకు 20 రుమాల్ రొట్టి కావాలంటే 2 సార్లు 10 10 చేసుకుంటే మనకు 20 రుమాల్ రొట్టి అయితే వచ్చేస్తాయి. టైం కూడా ఎక్కువగా తీసుకోదు. చూసారా మళ్ళీ ఒక రుమాల్ రొట్టి సపరేట్ అవుతుంది. ఇలానే కంటిన్యూగా తీసుకుంటూ మళ్ళీ నెయ్యి అప్లై చేసుకుంటూ తిప్పి వేసుకుంటూ మళ్ళీ ఒక రుమాల్ రొట్టి సపరేట్గా చేసుకుంటూ ఇలానే చేసుకోవాలండి.
ఎంత పలచగా వచ్చాయంటే రెండు రెండు అతుక్కుని వస్తున్నాయండి ఒక్కోసారి, అంత పలచగా అయిపోయాయి. కొద్దిగా మీరు పిండి అనేది ఎక్కువగా తీసుకోండి. నాకైతే టైం అయితే చాలా సేవ్ అయిందండి ఇలా చేస్తే. ఫస్ట్ టైం అయితే కొద్దిగా మనకు చాలా టైం తీసుకుంటుంది. మనకు కొద్దిగా అలవాటైంది అనుకోండి, మనకి ఏం టైం తీసుకోదండి, తొందరగా తొందరగా అయిపోతుంది. సో చూసారా, మళ్ళీ నేను ఇక్కడ ఇంకా 3 ఉన్నాయండి. 3 రుమాల్ రొట్టి సపరేట్ చేసుకొని మళ్ళీ మీకు ఆ రుమాల్ రొట్టి సపరేట్గా ఎలా వచ్చాయనేది కూడా చూపిస్తాను. సో ఇవి కొద్దిగా చాలా అతుకున్నట్టుగా ఉన్నాయి చూడండి. మనం నెయ్యి అప్లై చేసుకుంటే అవే ఆటోమేటిక్గా కొద్ది కొద్దిగా మనకు విడిచినట్టు అనిపిస్తాయి కదండి. మనం చేయితో కొద్దిగా విడిపించుకుంటే ఈజీగా వచ్చేస్తాయండి అవి. మీకు వీడియో కొద్దిగా లెంత్గా అనిపించవచ్చు అండి, కాబట్టి ఎందుకంటే ఇది మీకు క్లియర్గా తెలవాలంటే కొద్దిగా ఇది లెంత్గా అవుతుందండి వీడియో, మీరు నీట్గా చూడాలి. సో ఎలా తీస్తున్నాను, ఎలా ఒకటి పైన ఒకటి ఎలా అప్లై చేసుకోవాలనేది చూపిస్తే కాబట్టి వీడియో అనేది చాలా లెంత్ అయిపోయింది. సో కాబట్టి ఓపికతోని వీడియో అయితే పూర్తిగా చూడండి. వీడియోకి అయితే ఒక లైక్ ఇవ్వండి. లైక్ ఇవ్వడం వల్ల వీడియో అనేది రీచ్ అవుతుంది ఫ్రెండ్స్. ప్లీజ్ సపోర్ట్ చేయండి. ఇలాంటి మంచి మంచి వీడియోస్ అయితే చేస్తూ ఉంటాను నేను. ఇంకా కర్రీస్ కూడా ఏ మసాలాలు లేకుండా, ఏం ఎక్కువగా టెన్షన్ లేకుండా ఈజీగా ఆ కర్రీస్ అయితే ఎలా చేసుకోవాలనేది కూడా వీడియోలో నేను షేర్ చేసుకుంటాను మీతోని. చూసాక ఇక్కడ కొద్దిగా అతుకున్నట్టుగా ఉందండి పరోటా. కొద్దిగా మనము ఎక్కడ మనకు లేచినట్టు అనిపిస్తుంది చూడండి, అక్కడ తింపుకొని కొద్దిగా మనం కర్చతోని ఇలా లేపుకుంటే ఈజీగా వచ్చేస్తుందండి. చూసారు కదా, ఇక్కడ కొద్దిగా లేచినట్టు అనిపించింది. మనం అక్కడ కొద్దిగా కర్చతోని ఇలా లేపితే నీట్గా అదే ఓపెన్ అవుతుంది. చూసారా? సో నీట్గా స్మూత్గా అయితే వచ్చాయండి రుమాల్ రొట్టి. అక్కడక్కడ నేను పరోటా అనేది యూజ్ చేశానండి, దయచేసి క్షమించండి. పరోటా పరోటా అని అది అలవాటు అయిపోయింది కాబట్టి ఇవి రుమాల్ రొట్టి అండి. అక్కడక్కడ పరోటా వస్తే ఏమనుకోవద్దండి. సో చూసారు కదా, రుమాలి రొట్టి అయితే మనకు వచ్చేసాయండి. 15 రుమాల్ రొట్టి అయ్యాయండి నాకైతే. ఫస్ట్ 10 చేశాను, తర్వాత 5 రుమాల్ రొట్టి ఒకేసారి చేశాను. ఎందుకంటే మేము ఇద్దరమే కదండి, మా ఆయన నేను తింటాము, ఇక పిల్లలు చిన్నగా ఉన్నాడు అక్షయ్, కాబట్టి కొన్ని చేసుకుంటాం మేము. ఇలా ఎక్కువగా చేసుకున్న వాళ్ళు చేసుకోవచ్చు అండి, ఈజీగా అయిపోతాయి. రుమాల్ రొట్టి కంప్లీట్ అయిపోయిందండి మనకు. సో చూసారు కదండి, ఆలు సాగు లేకపోతే ఆలుగడ్డ కర్రీ, అలాగే రుమాల్ రొట్టి కంప్లీట్ అయిపోయాయండి. సో రుమాల్ రొట్టి ఎలా అనిపించేవి, అలాగే ఆలుగడ్డ ఆలు సాగు ఎలా అనిపించింది, వీడియోకి అయితే ఒక లైక్ చేయండి. ఇలాంటి మంచి మంచి వీడియోస్ మీకోసం అయితే నేను చేస్తానండి. ఎక్కడన్నా తప్పుగా మాట్లాడుతుంటే క్షమించండి. అంటే నాకు తెలుగు పర్ఫెక్ట్గా రావండి, కొద్దిగా నేను కన్నడ మాట అనేది ఆడతాను కాబట్టి అక్కడక్కడ కొద్దిగా ఇదైతే క్షమించండి. సో ప్లీజ్ ఫ్రెండ్స్, వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి, అలాగే కమెంట్ కూడా పెట్టండి ఎలా అనేది. సో దయచేసి ఎవరైతే చూస్తున్నారో మాకు సపోర్ట్ చేయండి friends. Thank you so much friends.